ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఉత్తరాంధ్ర జిల్లాల YCP regional coordinator Kurasala Kannababu bike rally నిర్వహించారు. రమణయ్యపేట నుంచి వైసీపీ క్యాంపు కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. సంతకాల సేకరణను తూతూ మంత్రం కాకుండా ప్రతి ఒక్కరూ డిక్లరేషన్ ఫారం కూడా ఇస్తారన్నారు. ప్రజా ఉద్యమం ద్వారా కాకినాడ రూరల్ నుంచి 65,000 సంతకాలు సేకరించామని Kurasala Kannababu తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం పేదల కోసం, ప్రజల కోసం ఆలోచిస్తూ ఆ రోజున 17 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని చేపట్టాలని ఒక పెద్ద యజ్ఞాన్ని సంకల్పించారు. అప్పటి వరకు చరిత్రలో కేవలం 11 మెడికల్ కాలేజీలు ఉంటాయి. మా ముఖ్యమంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు స్థాపించి అందులో 5 అడ్మిషన్ స్టార్ట్ చేసి 2 అడ్మిషన్స్ రెడీ చేసి మిగతా 10 వివిధ దశల్లో ఉన్నప్పుడు మేము అధికారాన్ని కోల్పోయాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలుగా మార్చి ప్రభుత్వ వైద్యాన్ని అందరినీ కూడా ప్రైవేటు కట్టబెట్టాలని ఒక దుష్ట పన్నాగం పన్నారు. అది ఎలాంటి పన్నాగం అంటే కేవలం కార్పొరేట్ శక్తులకి దోచిపెట్టే పన్నాగం అని మేము చెప్తున్నాం. ఇది అన్యాయం. ప్రభుత్వ వైద్యాన్ని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి అని చెప్పి మేమందరం కూడా ఎంతగా కోరుకున్నా, ప్రజలు ఎంతగా కోరుకున్నా వినకుండా టెండర్లు పిలిచారు. ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పగించడానికి ఒక పెద్ద కుట్రకి తెరలేపారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ప్రజల వద్దకు వెళ్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి. ఆ ప్రకారమే మన అక్టోబరు 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు, నర్సీపట్నం వద్ద నిర్మాణం చేసిన మాకవరపాలెం మెడికల్ కాలేజీ పరిశీలనకు వచ్చారు. చాలా ఆంక్షల మధ్య, చాలా ఇబ్బందుల మధ్య వేలాది మంది జనంతో ఆయన పర్యటనకి వెళ్ళడం జరిగింది. ఆ రోజుని శ్రీకారం చుట్టి ఈ రోజుకి దాదాపుగా 60 రోజులు అయింది. ఈ 60 రోజుల పాటు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళాం. కోటి సంతకాలు సేకరించాం. ఈ కోటి సంతకాలు అంటే ఏదో తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టడం కాదు. ప్రతి సంతకానికి ఒక పత్రం, ఒక ప్రమాణ పత్రం లాగా పెట్టి దాని మీద వారి పేరు, వివరాలు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.